అందరికీ నమస్కారం. కొంతమందికి నడుము పట్టేస్తుంది, మెడ పట్టేస్తుంది, బాగా తీవ్రంగా నొప్పుండి భాగాల్లో అసలు బాత్రూమ్కి వెళ్ళాలన్నా కష్టంగా ఉంటుంది, నడవలేరు, కూర్చోలేరు, తిరగలేరు. ఇలాంటి వారికి డాక్టర్లు కొన్ని రోజులు బెడ్ రెస్ట్ చెప్తారు. మరి ఇలాంటి సమస్యల నుంచి బయటపడటానికి yogasanalu అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి అంత తీవ్రమైన నొప్పి ఉన్నప్పుడు అసలు ఇలాంటివన్నీ చేయొచ్చా చేయకూడదనే సందేహం ఉంటుంది. ఇలాంటి వారు పడుకునేటప్పుడు కాస్త మోకాళ్ళ కింద దిండు పెట్టుకుని వెల్లకిలా ఫ్లాట్గా ఒక మందంగా ఒక మాదిరిగా ఉండే బొంత లాంటి దాని మీద, యోగా మ్యాట్ లాంటి దాని మీద పడుకోవటం మంచిది. అట్లా ఫ్లాట్గా నడుము ఆనేటట్టు పడుకోవాలి. ప్రక్కకు తిరిగి పడుకునేటప్పుడు ఒక కాలు చాప ఒక కాలు మడిచి అట్లా పడుకున్నప్పుడు ఉపశమనం త్వరగా వస్తుంది. దిండి తీసేసి పడుకున్నప్పుడు మెడకు ఉపశమనం బాగా వస్తుంది. ఇలాంటి విశ్రాంతి స్థితిలో కొన్ని రోజులు ఉంటూ మీరు కొన్ని ఆసనాలు చేయటానికి మీ శరీరం కొద్దిగా కదలటానికి అవకాశం ఇచ్చినప్పుడు మీకు సులభమైన పద్ధతులు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిని ఇప్పుడు భుజంగాసనం చేయాలి. మెల్లగా, అందరి వల్ల ఎక్కువ చేయకుండా మెల్లగా బొర్లా పడుకుని మెడను లేపేసి అట్లా ఉంటుంది. మరి శలభాసనం చేయాలి. ఒక కాలు మీరు లేపి మెల్లగా అట్లా ఉంచుతారు. మొదట్లో ఇలాంటి తీవ్రమైన సమస్యలు ఉన్నవారు ఆసనాలు ప్రారంభించేటప్పుడు 10 సెకండ్లు 5 సెకండ్లు వెయ్యాలి, మెల్లగా తీసేయాలి. అలా 2-3 రోజులు కొద్ది కొద్దిగా చేస్తూ 15 సెకండ్లు పెంచుకోవాలి. ముందు ఒక వారం రోజులు 10 రోజులు ఒకసారే చేయాలి, తర్వాత రెండోసారి చేయటం, తర్వాత మూడోసారి చేయటం, తర్వాత ఎక్కువసేపు ఉంచడం, అట్లా ప్రాక్టీస్ మీద వెళ్ళాలి. ఇలా చేసుకుంటూ వెళితే మీకు నడుము నొప్పులు మెడ నొప్పులు ఎక్కువ కావు. ఇలాంటి తీవ్రమైన నడుము నొప్పి మెడ నొప్పి సమస్యలు ఉన్న వారు కూడా ఎలాంటివి చేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతారో మంతెన అఫీషియల్ ఛానల్లో వందల వీడియోస్ యోగా గురించి మీకు ఉంటాయి. అక్కడ చూసుకోవాలంటే ఇట్లాంటి, ఎందుకంటే చాలా తీవ్రంగా ఉన్న సమస్యలకి అన్నీ చేయకూడదు కాబట్టి మేము డాక్టర్స్గా అక్కడ స్పెషల్గా చూపించుంటాం కాబట్టి అందుకని అక్కడ ఛానల్లో చూసుకుని చక్కగా చూపించినట్టు శ్రద్ధగా చేసుకుంటే మీరు త్వరగా బయటపడతారు. యోగా మానేయాలని లేదు, పర్మనెంట్ సొల్యూషన్ యోగానే మీకు అక్కడ ఆపరేషన్ లేకుండా కూడా తగ్గించేది. దాన్ని ఒక పద్ధతి ప్రకారం క్రమేపీ చేయాలి. దీనితో పాటు న్యాచురోపతి విధానంలో ఆ భాగాలు నొప్పులు ఎక్కువ ఉంటే కాస్త 3 పూట్ల ఆవ నూనెలో కర్పూరం వేసేసి కరిగిన తర్వాత దాన్ని రాసుకుని వేడినీళ్ళ కాపడం పెట్టుకుంటూ 3 పూట్ల ఉంటే కొంత ఉపశమనం వస్తుంది. ఇలాంటి వ్యాయామాలు మెల్లగా చేస్తే పూర్తిగా నొప్పుల నుంచి బయటపడటానికి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.